Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే Shivaratri స్పెషల్గా శివుడికి ఇష్టమైన Shivaratri prasadham ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ ప్రసాదం ఈ స్టైల్లో చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంటుందండి ఈ ప్రసాదం. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ Shivaratri కి ఈ ప్రసాదం ఆ దేవదేవుడికి చేసి ఆ దేవదేవుని ఆశీస్సులు అందుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ఈ రెసిపీ కోసం మనం ముందుగా ఒక మందంపాటి గిన్నెను గ్యాస్ పైన పెట్టుకోవాలండి. సో తర్వాత ఇక్కడ బెల్లం తీసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం అయితే రెండు కప్స్ తీసుకుంటున్నానండి. సో ఇక్కడ బెల్లం రెండు కప్స్ తీసుకొని బెల్లం వేసేసుకోవాలి ఈ మందంపాటి గిన్నెలోకి. సో వేసేసిన తర్వాత వాటర్ రెండు కప్స్ బెల్లం అయితే నాలుగు కప్పులు వాటర్ తీసుకోండి అదే సేమ్ కప్పుతో. ఇప్పుడు రెండు కప్పుల బెల్లానికి నాలుగు కప్పులు వాటర్ పోసేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా తెరలనివ్వాలి. సో ఇది యాక్చువల్గా పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఎక్కువ ఉడికి పాకం వచ్చేదాకా పెట్టద్దండి. జస్ట్ బెల్లం కరిగిన తర్వాత గ్యాస్ ఆపేసుకుని ఆ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మందంపాటి బాండిల్ని గ్యాస్ పైన పెట్టేసి సో ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలండి. సో ఇక్కడ నేనైతే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ జీడిపప్పు పలుకులు తీసుకొని అందులోకి నెయ్యి వేసి రోస్ట్ చేసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఈ జీడిపప్పుని నెయ్యి వేస్తూ వేయించుకోవాలి అనమాట. సో ఇలా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేస్తే గోల్డెన్ కలర్లోకి మారిపోతాయండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఈ జీడిపప్పులు ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపలంతా బాగా కుక్ అవుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మన జీడిపప్పు ఫ్రై అయిపోయిందండి. సో ఇలా ఫ్రై అయిన జీడిపప్పుని ఒక గిన్నె తీసుకొని పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే బాండిల్లో ఎండు ద్రాక్ష కూడా ఫ్రై చేసుకోవాలండి. సో ఈ ఎండు ద్రాక్షతో పాటు బ్లాక్ కిస్మిస్ కూడా తీసుకుంటున్నానండి. సో దీన్ని కూడా వేసి రెండు ఈవెన్గా ఫ్రై అయ్యేదాకా టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఎందుకంటే మన బాండిల్ ఆల్రెడీ హీట్ అయిపోయింది కదా, సో అందుకని ఓన్లీ టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా చక్కగా ఫ్రై చేసుకొని ఇంకో గిన్నెలోకి తీసుకొని ఇవి పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు ఇదే బాండిల్లో ఆల్మోస్ట్ మన బాండిల్ బాగా వేడైపోయింది కదా, ఇదే బాండిల్లో సో ఇక్కడ గోధుమపిండి తీసుకోవాలండి. సో ఇక్కడైతే నేను రెండు కప్పుల గోధుమపిండి తీసుకుంటున్నా. రెండు కప్పులు బెల్లం తీసుకున్నాను కదండి, రెండు కప్పులు గోధుమపిండి. సో ఇదే అండి ఎగ్జాక్ట్ కొలత. మీరు ఎంతైతే బెల్లం తీసుకుంటారో అంతే గోధుమపిండి కూడా తీసుకోవాలి. బెల్లం ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటది, కానీ తక్కువ అయితే బాగుంటది అనమాట. అలాగే బెల్లంలోకి నీళ్ళు ఎలా పోసుకోవాలంటే రెండు కప్పులు బెల్లం అయితే నాలుగు కప్పులు నీళ్ళు, అది ఎగ్జాక్ట్ కొలత అండి. ఈ టిప్ అయితే మీరు కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలండి. సో చాలా ఇంపార్టెంట్ ఈ ప్రసాదం చేసేటప్పుడు. ఇప్పుడు మనం గోధుమపిండి వేసుకున్నాం కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ గోధుమ పిండిలోకి ఎక్కువ నెయ్యి పడుతుందండి. సో కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. సో ఇది ప్రసాదంలోకి కదా, ఆవు నెయ్యి ఉంటే వేసుకోవడం ఇంకా మంచిదన్నమాట. నా దగ్గర నార్మల్ నెయ్యి ఉంది, సో అందుకని వేస్తున్నాను. ఆవు నెయ్యి కొంచెం ప్యాకెట్లో ఉందండి, అది కూడా వేస్తున్నాను అనమాట మధ్య మధ్యలో.
ఈ గోధుమ పిండిని ఫ్రై చేసేటప్పుడు మనం గ్యాస్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే పిండి మాడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇలా నెయ్యి కొద్ది కొద్దిగా వేసే కొద్దీ నెయ్యి అనేది పీల్చుకునేస్తుందండి మన పిండిలోకి. సో ఎక్కువ నెయ్యి పడుతుంది. సో కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలపాలి. పిండి పీల్చుకుంటూ ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు నెయ్యి వేసుకొని కలపాలి. సో ఇలా ఒత్తుకోవాలన్నమాట వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఎందుకంటే మనం బెల్లం కరగబెట్టి పక్కన పెట్టాం కదండి, అది పోసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉండడానికి ఇలా చేసుకోవాలి. ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనం బెల్లం కరగబెట్టి పక్కన పెట్టాం కదండి, అవి ఇలా ఫిల్టర్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా పోసుకోండి. అంతా ఒకేసారి పోసుకోకూడదు అనమాట. ఇలా ఎందుకు ఫిల్టర్ చేస్తున్నామంటే ఎక్కడైనా నలకలు ఉంటాయి కదా, అవి ఫిల్టర్ అయిపోతాయి అన్నమాట నీట్గా. ఈ బెల్లం కరగబెట్టుకున్న నీళ్లు మనం ఇప్పుడు పోసాం కదండి. సో ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట ఫస్ట్ స్టేజ్లో. సో ఇక్కడ ఓన్లీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఫస్ట్ స్టేజ్లోనే బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో బాగా ఈవెన్గా అంతా కలిసేలాగా గ్యాస్ ఓన్లీ లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. సో ఇలాగా కొంచెం కొంచెం పోస్తూ మనం బెల్లం కరగబెట్టిన వాటర్ అనేటివి సో కలుపుకోవాలండి. సో కొద్దిసేపు తర్వాత ఇది తొందరగా దగ్గర పడుతుందండి. సో అందుకని ఈవెన్గా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇక్కడ ఈవెన్గా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. సో ఇక్కడ కలిపే విధానంలోనే మీ ప్రసాదం టేస్ట్ అనేది డిసైడ్ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇలాగా కొంచెం కొంచెం బెల్లం వాటర్ పోస్తూ కలుపుకోవాలండి. సో మొత్తం అంతా పోసుకోవాలన్నమాట. సో పోసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. సో చూసారు కదా, ఆల్మోస్ట్ మన ప్రసాదం దగ్గర పడింది. సో ఇలా లాస్ట్ స్టేజ్లో కొంచెం నెయ్యి వేసుకోండి, బాగుంటది. సో ఆల్మోస్ట్ అంతా నెయ్యి వేసామనుకోండి, సో అయినా లాస్ట్ టచ్అప్కి వేస్తే అదొక టేస్ట్ అనమాట. సో ఇప్పుడు మన డ్రై ఫ్రూట్స్ పక్కన ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ ఆపేసేయాలి ఈ క్వాంటిటీ వచ్చిన తర్వాత మన పిండి. సో గ్యాస్ ఆపేసిన తర్వాత మన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలన్నమాట. సో బాదం, కిస్మిస్ అండ్ ఎండు ద్రాక్ష అన్ని ఇక్కడ వేసేసుకోవాలి ఈ స్టేజ్లో. ఈ డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేయాలండి. ఈవెన్గా డ్రై ఫ్రూట్స్ మన ప్రసాదం అంతా మిక్స్ అయ్యేలాగా సో కలుపుకోవాలండి. సో అంతేనండి, వెరీ ఈజీగా అండ్ వెరీ క్విక్ ప్రసాదం అండి. సో ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపలే చేసేసే ప్రసాదం అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ Shivaratri కి ఈ ప్రసాదం మీరు ఆ దేవదేవుడికి చేసి దేవదేవుడు ఆశీస్సులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ ప్రసాదం ఈ Shivaratri కి మీరు చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe and గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. Thank you.